నమస్తే మిత్రులారా, TSPSC JLకి సంబంధించినటువంటి వెరిఫికేషన్కు కావలసినటువంటి సర్టిఫికేట్లు ఏంటి అనేటువంటిది ఈ వీడియోలో క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే TSPSC JLకి సంబంధించినటువంటి GRL అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. నెక్స్ట్ ప్రాసెస్ అనేటువంటిది 1:2 సెలెక్ట్ చేసి వాళ్లకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది చేయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి దానికి కావాల్సిన సర్టిఫికేట్లు ఏందనేటువంటిది మనకు ఎప్పుడైతే నోటిఫికేషన్ ఇచ్చారో 2022లో, అప్పుడే మనకు దానికి సంబంధించినటువంటి ఆ గైడ్లైన్స్లోనే మనకు ఏ సర్టిఫికేట్లు కావాలనేటువంటిది ఇవన్నీ కూడా అక్కడి నుంచే నేను తీసుకోవడం అనేటువంటి జరిగింది. చూడండి మిత్రులారా, మెయిన్గా ఫస్ట్ వన్ చూడండి, ఇక్కడ PDF application form and hall ticket అన్నాడు. సార్ నాకు PDF application form లేదు అని చెప్తుంటారు చాలామంది. నేనేం చెప్తున్నా అంటే TSPSC వెబ్సైట్లోకి వెళ్ళాలంటే వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ చూడండి లెఫ్ట్ సైడ్లో క్యాండిడేట్ సర్వీసెస్ అనేటువంటిది ఉంటుంది. దాంట్లో మనకు ఒకవేళ మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ హాల్ టికెట్ number ఉంది, హాల్ టికెట్ నెంబర్ ఉంది కానీ హాల్ టికెట్ లేదు, దానికి డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ సబ్మిటెడ్ అప్లికేషన్ ఫామ్, కాబట్టి ఆ మూడోది చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి అది డౌన్లోడ్ కొడితే మనకు డౌన్లోడ్ అవుతుంది. కాబట్టి PDF అనేటువంటిది, అదేవిధంగా హాల్ టికెట్, ఈ రెండు కూడా మనకు TSPSC వెబ్సైట్లోకి వెళ్ళిపోయిన తర్వాత క్యాండిడేట్ సర్వీసెస్లో దానికి డౌన్లోడ్ చేసుకోవడం అనేటువంటిది జరగాలండి. నెక్స్ట్ థర్డ్ వన్ అనేటువంటిది ఆధార్ కార్డు, ఇంకా ఓటర్ ఐడి, ఎనీ అంటే ఒరిజినల్ ఐడి కార్డు అనేటువంటిది ఉండాలండి. కాబట్టి తప్పకుండా అయితే అందరి దగ్గర ఆధార్ కార్డు ఉంటుంది. కాబట్టి third one easy. Fourth one చూసినట్లయితే ప్రూఫ్ ఆఫ్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్. కాబట్టి జైలుకి సంబంధించినటువంటి మనకి ఏదైతే పీజీ అనేటువంటిది ఉందో, పీజీ మెమో సరిపోతుందా సార్, లేకుంటే కాన్వకేషన్ ఉండాలన్నా సార్ అంటే కాన్వకేషన్ ఉండాలి, బట్ లేకున్నా అప్లై చేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. ఒకవేళ అది కూడా అప్లై చేసుకోకుంటే పెద్ద ప్రాబ్లం ఏం కాదు, మనకు టైం ఇస్తారు. అప్పటిదాకా మనము అంటే గురుకులలో లేకున్నా ఏం కాదు, యాక్సెప్ట్ చేశారంటే ఉద్యోగాలు కూడా ఇచ్చారు. కాబట్టి మీరు దాని గురించి వరి కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. కానీ ఎప్పటికన్నా అవసరం కాబట్టి తప్పకుండా తీసుకోవడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుంది అనేటువంటిది నా యొక్క అభిప్రాయం. అదే రకంగా నెక్స్ట్ వన్ చూసినట్టయితే SSC memo అనేటువంటిది ఉండాలండి తప్పకుండా. అది డేట్ ఆఫ్ బర్త్ కోసము SSC memo అనేటువంటిది మనకు అవసరమవుతుంది. కాబట్టి SSC memo అనేటువంటిది అందరి దగ్గర ఉంటుంది, దాని గురించి మనం పెద్ద వరి కావాల్సిన అవసరం లేదు. స్టడీ సర్టిఫికేట్స్ 1 to 7th class వరకు ఉండాలని చెప్పారు. స్టడీ సర్టిఫికేట్ 1 to 7th వరకు ఎందుకండి అంటే మనం మల్టీ జోన్ పోస్టులు కాబట్టి మల్టీ జోన్ 1, మల్టీ జోన్ 2 అనేటువంటిది మనకు క్లారిఫై కోసము ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. కాబట్టి ఈ రెండింటి కోసము 1 to 7th వరకు ఉన్నటువంటి స్టడీ సర్టిఫికేట్ అనేటువంటిది తీసుకోవాలి. తర్వాత సర్టిఫికేట్ ఆఫ్ రెసిడెన్సీ, ఎవరైతే ప్రైవేట్గా చదివిన వాళ్ళు ఉన్నారో, డైరెక్ట్ నేను 6th class చదివాను, డైరెక్ట్ నేను 7th class చదివాను, డైరెక్ట్ నేను 5th class చదివాను అని ఇట్లా ఎవరైతే ఉంటారో, కొద్దిగా గ్యాప్ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో అట్లాంటి వాళ్ళు సర్టిఫికేట్ ఆఫ్ రెసిడెన్సీ సర్టిఫికేట్ అనేటువంటిది తప్పకుండా తీసుకోవాలి. అది తెలంగాణ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి మన ఈ సర్టిఫికేట్ అనేటువంటిది ఉండాలండి. Next declaration by the unemployed. ఇంకా కామన్గా మనకు ఫీ ఎక్సెప్షన్ అనేటువంటిది ఎవరైతే తీసుకున్నారో వాళ్ళైతే తీసుకోవాలి. తర్వాత ఎంప్లాయీస్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నో ఆబ్జెక్షన్ సర్టిఫికేట్ అనేటువంటిది ఎంప్లాయర్ అనేటువంటిది తీసుకుని ఉంటారండి. అది వాళ్ళకి తెలుసు, ఎంప్లాయీ వాళ్ళకు తెలుసు అండి. అదేవిధంగా అదే ఎంప్లాయీ వాళ్ళు సర్వీస్ సర్టిఫికేట్ అనేటువంటిది తీసుకోవాలి. ఎందుకంటే ఎన్ని సంవత్సరాలకి వెళ్ళి అందులో పనిచేస్తూ ఉన్నారు అనేటువంటిది, ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటి తీసుకున్నారు కాబట్టి సర్వీస్ సర్టిఫికేట్ అనేటువంటి కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అదే ఎవరైతే ఏజ్ రిలాక్సేషన్ కోసము అప్లై చేశారో పోస్టులు వాళ్ళు సెలెక్ట్ అయిన వాళ్ళు వాళ్ళకి తెలుసండి, మిగతా వాళ్ళకి అవసరం లేదు. Next certificate claiming sports reservation. Sports రిజర్వేషన్లో సెలెక్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్లు అయితే కంపల్సరీగా పెట్టుకోవాలి. Next certificate claiming ex service man for age relaxation. కాబట్టి ఎక్స్ సర్వీస్ మ్యాన్గా ఎవరైతే సర్టిఫికేట్ ఇంతకుముందు అప్లై చేసేటప్పుడు పెట్టారో దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ అయితే ఉండాలండి. మరి నేను పెట్టానా లేదా ఎట్లా ఏంది అనేటువంటిది మీరు డౌన్లోడ్ అప్లికేషన్ ఫామ్లో చేసుకున్న తర్వాత మీకైతే అర్థమవుతుందండి. నెక్స్ట్ చూసినట్లయితే చాలా important community certificate for BC, SC, STs. కాబట్టి ఈ కమ్యూనిటీ సర్టిఫికేట్ అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ మనందరికీ తెలుసు. అయితే క్యాస్ట్ సర్టిఫికేట్ తప్పకుండా ఎవరైతే మహిళలు ఉన్నారో అదేవిధంగా ఎవరైతే పురుషులు ఉన్నారో మన నాన్నగారి పేరు పైన మాత్రమే ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేటువంటిది ఉండాలి, హస్బెండ్ పేరు పైన ఉండరాదు అనేటువంటిది గుర్తుపెట్టుకోండి. కాబట్టి చాలామంది మహిళలు మా హస్బెండ్ దగ్గర పోయిన తర్వాత నేను అక్కడ తీసుకున్న సార్ క్యాస్ట్ సర్టిఫికేట్ అవన్నీ చెప్తుంటారు, అవన్నీ చెల్లవండి. ఫాదర్ పైన ఉన్నటువంటి క్యాస్ట్ మాత్రమే మీకు ఎగ్జామ్లో వర్తించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ రకంగా మెన్షన్ చేయడం జరిగింది. Next non creamy layer certificate for BCs as per form, okay, 7th B vide GOMS number 34 BC welfare. కాబట్టి ఎవరైతే 8, 10th and 15 సంబంధించినటువంటి మనకు కామన్గా చూడండి నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ ఫాదర్ పేరు పైన ఉండాలి. ఇది కూడా ఇది కన్ఫామ్ అండి. హస్బెండ్ పేరు పైన తీసుకున్నాను అవన్నీ చెల్లవు. నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ అనేటువంటిది తప్పకుండా తెలంగాణ గవర్నమెంట్ ఇష్యూ చేసినటువంటిది ఉండాలండి, అవి తీసి పెట్టుకోవాలి. Next income certificate for the financial year prior the application issued by the competent authority of Telangana government claiming EWS reservation. అంటే ఇన్కమ్ సర్టిఫికేట్ ఎవరైతే రిజర్వేషన్లో సెలెక్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో కామన్గా వాళ్ళందరికీ కూడా తప్పకుండా ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటుంది. ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా తీపిచ్చి పెట్టుకుంటే బాగుంటుంది. Next in case of PH candidates, visually handicapped కావచ్చు, హియరింగ్ డిసేబిలిటీ కావచ్చు, హియరింగ్ ఇంపైర్మెంట్ కావచ్చు, ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్డ్ కావచ్చు, మల్టిపుల్ డిసేబిలిటీస్ ఎవరున్నా సరే తప్పకుండా దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ మెడికల్ అథారిటీ ఉన్నటువంటి సదరం ఫార్మాట్లో దానికి తీసుకొని ఉండాలండి. అదే రకంగా ఎనీ అదర్ సర్టిఫికేట్ రిక్వైర్డ్, ఇంకా ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే దానికి సంబంధించినటువంటి మీకు సంబంధించినటువంటి మీరు అప్లై చేసేటప్పుడు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా తీసి పెట్టుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. కాబట్టి ఈ రకంగా మెయిన్గా దాదాపుగా మనకైతే ఒక 16 సర్టిఫికేట్లు అనేటువంటిది ఉండాలని మెన్షన్ చేశారు. అయితే 16కు 16 అంటే అందులో మెన్షన్ చేశారు. బట్ మనకి ఏది అవసరమో, అంటే ఇప్పుడు ఎంప్లాయీ కాదు, ఎంప్లాయీ సర్టిఫికేట్ అవసరం లేదు మనకు. కాబట్టి అలాంటివి ఉన్నాయి కాబట్టి స్పోర్ట్స్, మనకు స్పోర్ట్స్ లేదనుకో ఆ సర్టిఫికేట్ అవసరం లేదు. రెసిడెన్సీ సర్టిఫికేట్ మనకు అవసరం ఉండదు కొందరికి, ఆ రకంగా ఉన్నాయి. కాబట్టి ఈ రకంగా అన్నీ కూడా తీసి పెట్టుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. చూడండి మిత్రులారా, హాల్ టికెట్ నెంబర్ తెలియకున్నా మీ మొబైల్ నెంబర్ ఉన్నా సరే, మీ యొక్క ఆధార్ నెంబర్ ఉన్నా సరే దాని నుంచి హాల్ టికెట్ నెంబర్ తెలుసుకోవచ్చు. కాబట్టి ఇప్పటి వరకు అయితే ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కానీ తప్పకుండా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. తప్పకుండా TSPSC JLకు తప్పకుండా సెలెక్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కంగ్రాచులేషన్ తెలుపుతున్నాను. ఎప్పటికప్పుడు అప్డేట్స్ కావాలంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.